प्यारी हिन्दी मेरी हिन्दी ఛానల్లో మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. నేను ఎప్పటిలాగే మీ మొహమ్మద్ తాహిర్ పాషా. విద్యార్థుల యొక్క కోరిక హిందీ పాఠాలని తెలుగులో అర్థం వివరణ ఇవ్వవలసిందిగా చాలామంది కామెంట్ రూపంలో కోరి ఉన్నారు. వారి కోరికను మన్నిస్తూ నేను ఈ యొక్క వీడియోని తయారు చేస్తూ మీ ముందుకు రావటం. విద్యార్థులు ఈ వివరణ వింటున్నప్పుడు మీరు తప్పనిసరిగా పాఠ్యపుస్తకంలోని పాఠంలో ప్రతి లైనును పరిశీలిస్తూ వింటూ ఈ యొక్క వీడియోని ఫాలో అవ్వండి. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? రంజాన్ ఉపవాసాల నెల పూర్తయిన తర్వాత ఈరోజే పండుగ వచ్చింది. ఎంత మనోహరం, ఎంత ఆహ్లాదకరమైనటువంటి ప్రభాతం ప్రభాతం ఉదయం. చెట్లపై అద్భుతమైన పచ్చదనం ఉంది. పంట పొలాల్లో అద్భుతమైన కాంతి ఉంది. ఆకాశంలో అద్భుతమైనటువంటి ఎర్రదనం ఉంది. ఈరోజు సూర్యుడిని చూడండి, ఎంత అందంగా ఎంత చల్లగా ఉన్నాడో. ప్రపంచానికి ఈద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టున్నాడు కదూ. ఈద్గాకు వెళ్ళటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పిల్లలు అందరికంటే సంతోషంగా ఉన్నారు. మాటి మాటికి వారి జేబుల్లోని ఖజానా అంటే డబ్బులు తీసి లెక్కలేసుకుంటున్నారు. మహమూద్ లెక్కలేసుకుంటున్నాడు. ఒకటి, రెండు, పది, పన్నెండు. అతని వద్ద పన్నెండు పైసలున్నాయి. మొహసిన్ వద్ద పదిహేను పైసలున్నాయి. దీంతో లెక్కలేనన్ని వస్తువులు కొంటాం. బొమ్మలు, మిఠాయిలు, ఈలలు, బంతి, మరి లెక్కలేనన్ని అంటే చాలా చాలా. వీరందరికంటే హామీద్ చాలా సంతోషంగా ఉన్నాడు. అతడు అమాయక ముఖం గల నాలుగు ఐదు సంవత్సరాల బక్కపలచని చిన్న పిల్లవాడు. తన తండ్రి గత సంవత్సరం కలరా వ్యాధితో చనిపోయాడు. తల్లి కారణం తెలియకుండా రోజూ పచ్చబడిపోతూ పాలిపోతూ ఒకరోజు చనిపోయింది. చివరికి అకస్మాత్తుగా ఇలా ఎలా జరిగిందో ఎవరికీ తెలియదు. ఆమె కూడా పరలోక ప్రాప్తి చెందింది. ఇప్పుడు హామీద్ తన పేద అమీనా నానమ్మ ఒళ్ళో నిద్రపోతూ అంతే సంతోషంగా ఉన్నాడు. నానమ్మ అంటుంది, నీ అబ్బాజాన్ డబ్బులు సంపాదించడానికి వెళ్ళాడు. మీ అమ్మీజాన్ అంటే మీ అమ్మ అల్లాహ్మియా అంటే దేవుడి దగ్గరికి మంచి మంచి బొమ్మలు వస్తువులు తేవడానికి వెళ్ళింది. ఈ మాటలు విన్న హమీద్ చాలా సంతోషంగా ఉన్నాడు.
హమీద్ కాళ్లకు చెప్పులు లేవు. తలపై ఒక పాత టోపీ ఉంది. కానీ ఆ టోపీ యొక్క చమ్కీలు నల్లబడిపోయి ఉన్నాయి. అయినప్పటికీ హమీద్ చాలా సంతోషంగా ఉన్నాడు. అభాగ్యురాలైనటువంటి అమీనా తన చిన్న గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంది. ఈరోజే ఈద్ పండుగ రోజు. తన ఇంటిలో తిండి గింజలు కూడా లేవు. కానీ హమీద్ అతని లోపల ప్రకాశం ఉంది, బయట ఆశాకిరణం ఉంది. హమీద్ లోపలికి వెళ్ళి నానమ్మతో ఈ విధంగా అంటున్నాడు, నీవేవి భయపడవద్దమ్మా, నేను అందరికంటే ముందలే వస్తా, ఏమీ భయపడొద్దు. అమీనా హృదయం చివుక్కుమంది. గ్రామంలోని పిల్లలు తన తండ్రులతో వెళ్తున్నారు. హమీద్కి అమీనా తప్ప ఎవరున్నారు? గుంపులో నుండి పిల్లవాడు ఎక్కడన్నా తప్పిపోతే ఏమవుతుంది? మూడు మూడు ఫర్లాంగుల దూరం ఎలా నడుస్తాడు? పాదాలు బొబ్బలెక్కుతాయి కదా, చెప్పులు కూడా లేవు. పోనీ నేను కొంచెం దూరం వెళ్ళి కొంచెం దూరం ఎత్తుకుని నడిస్తే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ సేమియా పాయసం వండేది ఎవరు? డబ్బులుంటే తిరిగి వచ్చేటప్పుడు ఫటాఫట్ కొనుక్కుని వచ్చి తయారు చేసేయవచ్చు అని నానమ్మ మనసులో అనుకుంటుంది. గ్రామం నుండి ఉత్సవ ఊరేగింపుగా అందరూ బయలుదేరారు ఈద్గా వైపుకి. పిల్లలతో హమీద్ వెళ్తున్నాడు. పట్టణానికి చెందిన ముఖ్యమైనటువంటి మధ్య భాగం వచ్చేసింది. రోడ్డుకి ఇరువైపులా ధనవంతుల తోటలున్నాయి. పెద్ద పెద్ద ఇళ్ళు, కోర్టులు, కాలేజీ, క్లబ్బులు, ఇళ్ళు మొదలగు అన్నీ కనపడుతున్నాయి. ఈద్గాకు వెళ్ళే గుంపులు కనిపిస్తున్నాయి. ఒకరికి మించి ఒకరు విలువైన ఖరీదైన వస్త్రాలు ధరించి ఉన్నారు. ఒక్కసారిగా ఈద్గా కనిపించింది. అక్కడే ఈద్గా కనిపించింది. అక్కడే ఈద్ ఉత్సవం కనిపించింది. నమాజు పూర్తి కాగానే పిల్లలందరూ మిఠాయిలు, ఆటబొమ్మలు అమ్మే దుకాణాలపై విరుచుకుపడ్డారు. హమీద్ దూరంగా నిలబడి ఉన్నాడు. అతని వద్ద కేవలం మూడు పైసలు మాత్రమే ఉన్నాయి. మొహసిన్ నీళ్లు మోసే అమ్మాయి బొమ్మను కొంటాడు. మహమూద్ సిపాయి బొమ్మను కొంటాడు. నూరే లాయర్ బొమ్మను కొంటాడు. సమ్మి చాకలి బట్టలు ఉతికే మనిషి బొమ్మను కొంటాడు. హమీద్ ఆశాపూర్వక దృష్టితో ఆ బొమ్మల వంక చూస్తాడు. అతడు తన్ను తానే ఈ విధంగా నచ్చ చెప్పుకుంటాడు. అవన్నీ మట్టి బొమ్మలేగా, కింద పడిపోతే పగిలిపోతాయి అని మనసులో సమర్థించుకుని తర్వాత మిఠాయి దుకాణాలు వస్తాయి. ఒకరు మిఠాయి, ఒకరు సోహన్ హల్వా, ఒకరు గులాబ్ జామున్, మరొకరు నువ్వుల జీడీ కొన్నారు. మొహసిన్ అంటాడు, ఒరే హమీద్, నువ్వు జీడీలు తీసుకోరా, ఎంత మంచి వాసన వస్తున్నాయో అని అన్నాడు. అప్పుడు హమీద్, ఉంటే ఉండని, నా దగ్గర డబ్బులు లేవా ఏంటి అని అన్నాడు. అప్పుడు సమ్మి, అబ్బో నీ దగ్గర మూడు పైసలే ఉన్నాయి, మూడు పైసలతో ఏమేమి కొంటావు అని ప్రశ్నించాడు. హమీద్ మౌనంగా ఉండిపోయాడు. మిఠాయి బొమ్మల తర్వాత లోహపు పాత్రలు అమ్మే పా దుకాణాలు వస్తాయి. అక్కడ ఎన్నో అట్లకాడలు, అంటే రొట్టెలు తిరగవేసుకునేటువంటి చిమటాలు, స్పాచ్యులాలు ఉన్నాయి. వాటిని చూడగానే నానమ్మ దగ్గర అట్లకాడ లేదు, రొట్టెలు కాల్చేటప్పుడు చేతి వేళ్ళు కాలుతున్నాయి అనే విషయం హామీద్కు గుర్తుకు వస్తుంది. ఒకవేళ అట్లకాడ తీసుకుని వెళ్ళి నానమ్మకి ఇస్తే ఎంత సంతోషిస్తుంది. మరలా తన వేళ్ళు ఎప్పటికీ కాలవు కదా. నానమ్మ ఈ అట్లకాడ చూడగానే పరుగు పరుగున వచ్చి నా దగ్గర నుండి లాక్కుని, నా కొడుకు నా కోసం అట్లకాడ తెచ్చాడు అని అంటుంది. దాన్ని ఇరుగు పొరుగు ఆడవాళ్లకు చూపిస్తుంది. వేల కొలది దీవెనలు ఇస్తుంది. గ్రామం అంతా, ఊళ్ళో అంతా నా ఈ విషయంపై చర్చ జరుగుతుంది. హమీద్ అట్లకాడ తెచ్చాడు, ఎంత మంచి పిల్లవాడు. పెద్దల యొక్క దీవెనలు నేరుగా అల్లాహ్ దగ్గరికి చేరుతాయి, అంటే నెరవేరుతాయి. వెంటనే దేవుడు వింటాడు అని అనుకు అనుకుంటాడు. హమీద్ దుకాణదారుణ్ణి అడుగుతాడు. దాని ధర ఆరు పైసలు తెలుసుకుని విన్న హమీద్ గుండె జారిపోతుంది. గుండె ధైర్యం తెచ్చుకుని హమీద్ మూడు పైసలకి ఇస్తావా అని అడుగుతాడు. దుకాణదారుడు అలానే ఇస్తాడు. హమీద్ దానిని తుపాకీలా భుజంపై పెట్టుకుని గర్వంతో తన స్నేహితుల దగ్గరకు వస్తాడు. అప్పుడు స్నేహితులంతా ఎగతాళిగా, ఈ అట్లకాడ ఎందుకు తెచ్చావురా పిచ్చివాడా, దీన్ని ఏం చేసుకుంటావు అని అంటారు. ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. ఇంటికి రాగానే అమీనా హమీద్ మాట విని పరిగెత్తుకుంటూ వచ్చి ఒడిలోకి తీసుకుంటుంది. ప్రేమతో ఒక్కసారిగా అతని చేత చేతిలోని అట్లకాడ చూసి ఉలిక్కి పడుతుంది. ఈ అట్లకాడ ఎక్కడిది? తిరునాళ్ళలో కొన్నానమ్మా. ఎన్ని పైసలకు? మూడు పైసలకు. అమీనా తన చేయి తలపై పెట్టుకుని బాధతో, ఈ తెలివి తక్కువ పిల్లగాడెక్కడోడమ్మా, మధ్యాహ్నం అయింది, ఏమీ తినలేదు త్రాగలేదు, అట్లకాడ తెచ్చాడు. తిరునాళ్ళలో ఇంకా నీకు ఏమీ కనిపించలేదట్రా, ఈ ఇనుప అట్లకాడ తెచ్చావు అని అంది. అప్పుడు అపరాధభావంతో హమీద్, అమ్మా, పెనం మీద నుంచి నీవు రొట్టెలు తీసేటప్పుడు నీ వేళ్ళు కాలుతూ ఉంటే చూడలేకపోతున్నానమ్మా, అందుకే తెచ్చాను అని చెప్పారు. అమీనా కోపం వెంటనే స్నేహంగా మారిపోయింది. అది మూగ స్నేహం. పిల్లల్లో ఎంత త్యాగం, ఎంత సద్భావన, ఎంత వివేకం ఉంటుంది. ఇతరులు ఆటలు బొమ్మలు కొంటూ ఉంటే, మిఠాయిలు తింటూ ఉంటే వాడి మనసు ఎంత ఆశ గురి అయి ఉంటుంది. అప్పుడు కూడా ఈ ముసలి నానమ్మ అమీనా గుర్తుకు వచ్చింది. అమీనా మనస్సు గద్గదమైపోయింది. చేతులు పైకెత్తి అల్లాహను కోరుతూ హమీద్ను ఆశీర్వదిస్తూ కళ్ళ వెంబట పెద్ద పెద్ద కన్నీటి బిందులు రాలుస్తుంది. హమీదు నానమ్మ ఎందుకు ఏడుస్తుందో అనేటువంటి రహస్యం ఆ చిన్ని గుండెకు ఏ విధంగా అర్థమవుతుంది?